మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi hello welcome to Telugu 70mm Goa. Nice to meet you sir. Give one iPhone, I want it.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
ఏమండి, మీరు ఎప్పుడో పుట్టేశారు, మీరు చాలా కనుగొన్నారు. నేను కనుగొనేవి ఇప్పుడేమి లేవనుకోండి, అంటే పెళ్లి చేసుకుంటే ఏమైనా కనొచ్చు కానీ
సార్ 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 ఏంటి సార్ అది?
నేను కనుగొనేవి ఇప్పుడేమి లేవనుకోండి, అంటే పెళ్లి చేసుకుంటే ఏమైనా కనొచ్చు కానీ కళ్ళు తప్ప ఏం లేవు. యాక్చువల్గా మన అందరం చూస్తాము బామ్మ, ఇక్కడ ఉన్నది ఒబామా.
చిటికలే.
మీరు నల్లగా ఉన్నా మీ ఆవిడ గారు చాలా బాగుంటారండి. అదరగొట్టో పుల్టో పిల్టో పేరు. ఏమన్నా మాట్లాడతావా? మౌనవ్రతం అంట, మాట్లాడంట. నువ్వు అట్ట క్యూట్గా చూడు మాకు, నాకు అసలు
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఒక్కటైతే ఉందన్నమాట, మన తెలుగు హీరోలు ఫేసులు ఒక్కటి లేవు ఇక్కడ. నాకు అదొక్కటే బాధాకరం, మిగతా అంతా ఉంది. మన తెలుగు హీరోలని అన్యాయం చేశారు, హీరోయిన్ని అన్యాయం చేశారు. Hi hello welcome to Telugu 70mm Goa. Present మనం అయితే అర్పూరా దగ్గర ఉన్నాం అనమాట. అంటే బాగాకి కలంగటికి చాలా దగ్గర. ఇదేంటి అంటే చూస్తున్నారు కదా, Wax Museum. అంటే ఇప్పుడు హీరోలు, హీరోయిన్స్, హాలీవుడ్, కోలీవుడ్, మన టాలీవుడ్, బాలీవుడ్ అందరి హీరోస్ ఉంటారు కదా, ఆ హీరోస్ యొక్క వ్యాక్స్తో తయారు చేసి ఉంచుతారనమాట. చాలా అంటే చాలా, అంటే మన అమెరికాలో అక్కడ చూస్తాము, ప్రజెంట్ ఇక్కడ గోవాలో అయితే ఉంచారు. అలాగే దీంట్లో ఫిష్ అక్వేరియం కూడా ఉందన్నమాట. 9D ride కూడా ఉంది. మీకు ఒక్కొక్క ప్యాకేజ్ అంటే 250 250 250, కానీ అన్నీ కలిపి చూడాలంటే మాత్రం 600 రూపీస్ ప్యాకేజ్ అయితే ఇస్తున్నారు. మనం వెళ్ళి అడుగుదాం, మనకి మన ఛానల్ తరపున ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారేమో, అన్నీ మాట్లాడదాం. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. Let's go to అందర్.
ప్రజెంట్ మనం అయితే లోపలికి వచ్చేసాం. యా, వావ్, సేమ్ సేమ్ ఉందండి, బాలే ఉంది. మెస్సీ ఆల్రెడీ తెలుసు మీకు, ఫుట్బాల్. యా, ఇక్కడ చూడండి, ఇక్కడైతే క్రికెటర్ ఉన్నాడు. క్రికెటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారా, డైరెక్ట్గా క్రికెటర్స్తో ఫోటో దిగుతున్నట్టు ఫోటో తీసుకుంటున్నారు. అంటే అంత బాగా చెక్కారనమాట. వావ్, విరాట్ కోహ్లీ మొన్నే 100 కొట్టాడు కదా. ఎస్, నిజంగానే మనం విరాట్తో ఉన్నట్టే ఉంది. Same same, yeah super. ఇక్కడ చూద్దాం. Hi sir, nice to meet you. ఎప్పుడు మీతో కలవలేదు, ప్రజెంట్ అయితే కలుస్తున్నాను. బాగా చూస్తున్నారు సార్, మీరు వచ్చాక చాలా బాగుంది. మా నా హిందూ సంప్రదాయాన్ని బాగా కాపాడారు. Thank you sir. ఎలాగ మీకు చెప్పలేని ఇక్కడ ఇలా చెప్పుకుంటున్నాను అనమాట. ఐన్స్టీన్, నాకు ఏమండి మీరు ఎప్పుడో పుట్టేశారు, మీరు చాలా కనుగొన్నారు. నేను కనుగొనేవి ఇప్పుడు ఏమి లేవనుకోండి, అంటే పెళ్లి చేసుకుంటే ఏమైనా కనొచ్చు కానీ కళ్ళు తప్ప ఏం లేవు. Thank you, thank you sir, nice to meet you. చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతాయి అలాంటివి. Hi sir, how are you? Russia అయింది, పుతిన్ మనకు పిఎం మోడీ గారు ఎలాగో అక్కడ అనమాట. బాగా చేస్తున్నారు సార్, మీరు కూడా గెలిచారు. Nice to meet you and I come your దేశం, please cooperate with me, free visa. Bye. యాక్చువల్గా మనం అందరం చూస్తాము బామ్మ, ఇక్కడ ఉన్నది ఒబామా. అయ్య, మీరు నల్లగా ఉన్నా మీ ఆవిడ గారు చాలా బాగుంటారండి. అమెరికా వస్తా, ఇప్పటి వరకు అమెరికా రాలేదు, అమెరికా వస్తా సార్. నాకన్నా పెద్ద హైట్ ఉన్నారు నిజంగానే. ఆ పళ్ళు కూడా సేమ్. అబ్బో, teeth is using Colgate, that's why very strong. Thank you sir. Gandhiji గారు మిమ్మల్ని కలవడం చాలా సంతోషం. ప్రతి నోటు మీద మీరే. మాకు మీరు ఉన్న నోట్లు కొన్ని రూమ్ అంతా ఇస్తే కొంచెం బాగా బతుకుతామండి.
ఉప్పు సత్యాగ్రహం. అబ్బో, మీ గురించి ఒకటి కాదు రెండు కాదు చాలా చాలా విన్నాం. Nice to meet you sir. నాకు ఎలా ఉందంటే, ఏదో మనం దేవుని కోరుకుంటాం కదా, దేవుడా నాకు ఇలా ఈ టైంలో అక్కడికి తీసుకెళ్ళిపోవా ఇక్కడ తీసుకెళ్ళిపోవా అని, నిజంగా అక్కడికే వెళ్ళినట్టుంది. చాలా బాగుంది. Wax Museum గోవాలో ఉందన్నమాట, అర్పురా దగ్గర. సూపర్ అరిపించేసింది, అరుపో అరుపు అనమాట. I love it. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ఇక్కడే కాదు ఇంకా చాలా ఉన్నాయి. వావ్, ఇక్కడ చూడండి, వావ్ సూపర్. నేను తెలుసు కదా, మొక్క కొరికేసిన ఐఫోన్ కనిపెట్టింది నేనే. Wow sir, how are you sir? Super, nice to meet you and give me one iPhone. Steve Jobs అని చెప్పి భలే అబ్బా చాలా డబ్బులు సంపాదించాడు. వాచ్కే 8,000 9,000 అంటండి. ఎలా అయితే ఎలా సార్, మాలాంటి వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. కొంచెం తక్కువ రేట్ చేసి ఇవ్వండి నెక్స్ట్ నుంచి. అవునండి, మీరు కూడా నాకంటే పెద్ద హైటే, మంచి కలర్, నాకు కూడా కళ్ళద్దాలు ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం, ఇంకా చాలా సెలబ్రిటీస్ ఉన్నారు. Wow Ranbir, how are you? Brahmastra చేసినప్పుడు ఇక్కడ పెట్టినట్టున్నారు, కానీ యానిమల్ మాత్రం ఎరగొట్టేవుగా. ఆ కట్ అది ఉంటే బాగుంటుంది. సేకండా చిన్నప్ప వద్దులే ఫ్యాన్స్. అంటే ఇలాంటివి నాకు చాలా హ్యాపీగా ఉంది. I love it. ఇక్కడ మనోడు ఉన్నాడు. హాయ్ రొనాల్డో మామ, how are you? Football కొట్టినట్టు భలే కొడతావు అందరినీ. బాడు నేను నేర్పించినట్టు ఉండ. Hi Shahrukh ji, how are you? కైసే హే, అచ్చే హే మీరు, thank you. చాలా బాగా చేస్తున్నారు సినిమాలు, I love you. మళ్ళీ నవ్వుకుంటారా? హాయ్ అమితాబ్ జీ, కైసే హో? మా దాంట్లో ఏమో మంచిగా ఎన్టీఆర్ గారిని పెట్టారు. కరోడ్పతి భలే ఉంటుందండి ఇది, చూశారు కదా. కోటీశ్వరుడు, ముసలోడైనా మంచిగా గ్లామర్ తగ్గలేదు మా సార్కి. Super super sir, multi star చేయాలి మీరు, నేను ఫాదర్గా కాదు హీరోగా. అబ్బబ్బబ్బబ్బా, I love you, how are you. ఈయన గురించి చెప్పాలంటే ఫేస్ చూస్తే నవ్వ ఆపం, ఎందుకంటే I love it. ఒకసారి ఫేస్ జూమ్ వేసుకోండి, నిజంగా చూశారు కదా ఎంత నవ్వు వస్తుంది. రోవింజీ, how are you? నీ కామెడీస్ భలే ఉంటాయి అసలు. కానీ ఈయన ఓన్లీ యాక్టింగ్ అంతే, ఎరగదీస్తాడు అసలు. అక్క ఏ బాబోయ్. Hi Harry Potter ji, how are you? నన్ను కూడా మీ సినిమాలో పెట్టుకోవచ్చు కదా, మంచిగా అలా ఎగిరిపోతాను. ఓ జాకీ చాన్, ఆ చుక్కు చా ఆ మొక్కు చుక్కు చుమ్మి.
Wow, Jackie Chan, how are you? బాగున్నారా? చక్ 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 చక్. ఇక్కడ చూడొచ్చు. Wow, hi Vijay sir, how are you? మంచిగా పార్టీ పెట్టారు ఇప్పుడే. ఈ పార్టీ కాదు, ఓన్లీ మంచి పార్టీ పెట్టారు. గెలవాలి సార్, కంపల్సరీ గెలుస్తారు మీరు. తలైవా. Yo yo English Robin Hood, how are you dude? భలే ఉన్నావు, బాగున్నావు, thank you. నువ్వంటే హాలీవుడ్, నేనంటే ఇక్కడ టాలీవుడ్. మీ దగ్గరికి రాలేం కాబట్టి మల్టీ స్టార్ పోదాం. ఇంకా చాలా ఉంది, అద్భుతాలు ఉన్నాయన్నమాట. మనం నోటితో చెప్పకూడదు, మీరు విజువల్స్లో చూసేయాలి. Hi Hugh Jackman, you know అంటే హాలీవుడ్ సినిమాలు చూసేవాళ్ళు వీళ్ళందరూ తెలుస్తుంది అనమాట. హాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళకి ఇప్పుడు అన్ని సినిమాలు చూస్తున్నాం, మన తెలియ హాలీవుడ్ లెవెల్లో పోతుంది, చూడకుండా ఎలా ఉంటాం? Ready. Wow, Chris Evans, Captain America. Wow, ఇది చూశారు, ఇది మనోడు తప్ప ఎవ్వరు పట్టుకోలేడండి, అంత గట్టిగా ఉంటుంది సినిమాల్లో. కానీ భలే అందంగా ఉంటా. వస్తుందా మూవీ, రిలీజింగ్లో ఉంది, మామూలు ఉండదు, తగ్గేదేలే. అబ్బాబ్బా భలే అందగాడండి Wills. Bruce Willis, how are you? Six pack ఇంకా అలాగే ఉందా? మంచి మంచి క్యారెక్టర్స్ హాలీవుడ్లో ఎర్రగా తీసేస్తారండి వీళ్ళైతే మాత్రం. ఓ అందగత్తి, మన అందగత్తి చూసారా? మన హీరోయిన్సే కాదు, హాలీవుడ్లో హీరోయిన్స్ అయితే మాత్రం భలే ఉంటారు అసలు. వావ్, ఆ డ్రెస్ చూసారా? Johnson, how are you? Lips good, pink colour lips. Okay, nice to meet you, thank you, I'm good. అమ్మో, ఇప్పుడు వెళ్ళేది Iron Man, is the super. నాకు చాలా బాగా ఫస్ట్లో బాగా నచ్చింది ఐరన్ మ్యానే. ఐరన్ మ్యాన్ ఎందుకు బాగా నచ్చుతాడంటే, అవెంజర్స్లో మనోడు చనిపోయిన తర్వాత నాకైతే మాత్రం ఆ సిరీస్ భలే బాధేసింది. అబ్బా, మొత్తం ఈయనే ఉంటారు కదా, ఈయనే చనిపోవడం ఏంటి అనుకున్నా. ఈ డ్రెస్లో భలే ఉన్నారండి మీరు, సూపర్. కిస్ కిస్ ఇలా నొక్కితే ఏం కాదు కదా. అయినా ఈ పేరులో రోబోట్ అనేది అందుకే ఉందన్నమాట. అలాగే వావ్, 007, నైస్. ఈయన గురించి తెలుసుగా మనకి, అదరగొట్టే James Bond 007, super sir. ఇప్పుడు మీ సినిమాలు అప్పుడు ఇప్పుడు చాలా సినిమాలు చేస్తున్నాం మేము, సేమ్ జేమ్స్ బాండ్ లాగా. Hi, how are you dot. మనోడైతే మాత్రం చాలా అంటే చాలా అదరగొట్టో పుల్టో పిల్టో పేరు. ఏమన్నా మాట్లాడతావా? మౌనవ్రతం అంట, మాట్లాడంట. అందమైన అమ్మాయి, అచ్చ తెలుగు అమ్మాయి.
Hi Jolie, how are you? Jolie మాట్లాడదు కానీ జోలీకి మంచి ఏసీ పెట్టారు చూసావా, స్కిన్ అంటే గ్లో అలాగే ఉండాలని చెప్పి. ఏంది మీరు పొట్టు పొట్టు బట్టలు వేస్తావు కదా జోలీ, ఏంది ఇంత పెద్ద బట్టలు? ఏదో నిజంగానే హీరోయిన్ నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నాం మనం. వావ్, మైకేల్ జాక్సన్ లాగా కూ అని పెట్టింది. Madonna, he is very super dancer, super artist. చాలా బాగుంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి నేను వెళ్ళకుండా ఇక్కడే ఉండి ఇలా పెట్టి ఏదో ఒకటి మన పేరు కూడా పెట్టేద్దాం. Wow, how are you Titanic hero? నువ్వు బొమ్మ భలే వేసావు, పడుకోబెట్టి హీరోయిన్ని, చాలా బాగుంది. ఆ ముసలిదాకా అయిపోయాక అసలు చూడలేకపోతాం. టైటానిక్ హీరో తెలుసు కదా, నాకైతే చాలా చాలా ఫేవరెట్ మూవీ అనమాట టైటానిక్ అనేది. ఇప్పుడు నువ్వు అప్పుడెప్పుడో తీసావు పడవల మీద సినిమా, ఇప్పుడు పడవల మీద సినిమా తీస్తున్నాం మా తెలుగు వాళ్ళు, మామూలుగా ఉండదు, ఒక్కోటి హిట్ అయిపోతున్నాయి. దేవరా కానీ తాండేలు కానీ ఇంకా చాలా ఉన్నాయి, మామూలుగా ఉండదు. వావ్, మిషన్ ఇంపాసిబుల్ మూవీస్ ఇప్పుడు ఇంకోటి వస్తుంది ఆల్రెడీ మేలో. We loved it. ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంది మావాడే, మామూలుగా ఉండదు, మనోడే, మన కొడుకోడే అన్నట్టు. Nice to meet you. డబ్బులన్నీ ఏం చేస్తున్నావు? డ్రెస్ మరి ఎంత సింపుల్గా వేసావు, కొన్ని మంచిగా రిచ్గా వేయొచ్చుగా, మాట్లాడతావా? మాట్లాడ్డంట, సినిమాయే మాట్లాడుద్ది. మేలో రిలీజ్ అవుతుంది మిషన్ ఇంపాసిబుల్ 5 6 అనుకుంటా. Hi, how are you? You don't talk with me. ఇది నిజంగా నేను చూస్తుంది ఏంటి? కాదు కదా. ఓకే, ఎవరు చూడ కట్టినాయి, చాలా అందంగా ఉంది. ఇది అనమాట. చూశారు కదా, వ్యాక్స్ అయితే అంటే నిజంగా రియాలిటీగా ఉన్నారేమో అనిపిస్తుంది. ఒక చీకటి గదిలో పెట్టి మనం లోపలికి వెళ్తే ఏ hi Jacks, ఏ హాయ్ హాయ్ హీరో అన్నట్టే ఉంటుంది. చాలా అంటే చాలా రియలిస్టిక్గా ఉంది, చాలా అంటే బాగుంది. కానీ ఒక్కటైతే ఉందన్నమాట, మన తెలుగు హీరోలు ఫేసులు ఒక్కటి లేవు ఇక్కడ. నాకు అదొక్కటే బాధాకరం, మిగతా అంతా ఉంది. మన తెలుగు హీరోలని అన్యాయం చేశారు, హీరోయిన్ని అన్యాయం చేశారు. మీ బాలీవుడ్ వాళ్ళు మీకు మామూలు ఉండదు. త్రిబుల్ ఆర్ నువ్వు అట్ట క్యూట్గా చూడు మాకు, నాకు అసలు ఇంకా చాలా ఉన్నాయి, అది కూడా చూద్దాం పదండి. వ్యాక్స్ కాదు, ఇంక వేరేదనమాట, అక్వేరియం.
ప్రజెంట్ మనమైతే 9D మూవీలో ఉన్నాం అనమాట. అంటే సినిమా పేరు 9D కాదు, ఇక్కడ 9Dలో కనిపిస్తుంది అనమాట. 3D చూసాము, 2D చూసాము, ఇది 9D. ఈ సీట్స్లో కూర్చుని ఈ కళ్ళద్దాలు పెట్టుకుని సినిమా చూస్తే అది మీదకి వచ్చేసినట్టు భలే అనిపిస్తుంది అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ అంటే ఇది చూడకూడదు మీరు, జస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నేను చేస్తున్నాను. చూసి ఎలా ఉంటుందో చూద్దాం. చాలామంది వచ్చారు. వావ్, నైస్, చల్లగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ చూసారా? స్క్రీన్ అయితే మాత్రం చిన్నగా ఉంది కానీ దీని మీద ఎక్కువ మీదకి వచ్చేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో బయటకు వచ్చి చెప్తాను, ఓకేనా? ఓరి బాబోయ్, భలే ఉందండి. డైనోసార్ అయితే మాత్రం మీదకి వచ్చినట్టు అనిపించింది. వామ్మో, 3Dలోనే ఇలా ఇలా వస్తే 9Dలో అయితే మీద పడి ఏదో కొరికేసినట్టు అనిపించింది. ఓ అమ్మో, ఆ ఫీల్ వేరేగా ఉంది. ఓకే ఓకే, కళ్ళద్దాలు ఇచ్చేద్దాం. Thank you. అమ్మో అదిరిపోయింది. ఆ కళ్ళద్దాలు కూడా తీసేసే అంత స్పృహ లేకుండా లోపలైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఇంకా దీంట్లో అక్వేరియం కూడా ఉంది, అది కూడా చూడడానికి వెళ్ళిపోదాం. లేట్ లేకుండా మీరు కూడా వచ్చేసేయండి. ప్రజెంట్ మనం ఫిష్ అక్వేరియం దగ్గర ఉన్నాం అనమాట. రకరకాల చేపలు. అమ్మ మేత లేదమ్మా నా దగ్గర, మీరు మూత అలా చూపిస్తున్నారు కానీ చాలా అయితే చాలా బాగున్నది. ఇంకా లోపలికి వెళ్ళి చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము, వచ్చేసేయండి. వెనక్కి వెళ్ళి చాలా పెద్ద ఫిష్ అండి ఇది, ఎంత బాగుందో కదా. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దురు రండి.
ఇప్పుడే చూసాం కదా, చాలా ఫిషెస్, I am refresh. ఇక్కడ చాలా గేములు కూడా ఆడుకుని మంచిగా ఇంటికి వెళ్ళొచ్చు. Wax Museum ఉంది, 10D movie చూసుకోవచ్చు, చేపలు చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరైతే మిస్ అవ్వకండి. అర్పురా బీచ్ దగ్గర ఉంటుందన్నమాట ఈ Wax Museum. దీంట్లో చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ కాంబో ప్యాక్ 600 మాత్రమే. కంపల్సరీ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కనుక మీరు చూడాలనుకుంటే telugu70mm Goa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ ప్రవీణ్తో Aditya signing off. Bye bye, we love you.